జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ ధర్మంలో పౌర్ణమికి చాలా విశేషం ఉంది. అయితే శరత్ పౌర్ణమి అంటే చాలా శక్తివంతమైనది. ఈరోజే దేవతలందరూ పాలసముద్రం చిలికినప్పుడు అమృతం కురిసి అమృతం తర్వాత లక్ష్మీదేవి వచ్చిందని నమ్ముతారు. ఇంతటి శక్తివంతమైన శరత్ పౌర్ణమి రోజు లక్ష్మీదేవి భూమిపైన తిరుగుతూ, ఈ సమయంలో ఎవరి ఇంట్లో అయితే శరత్ పౌర్ణమి కథను వింటారో, శరత్ పౌర్ణమి రోజున ఆచరిస్తారో ఆ ఇంట్లోకి అడుగుపెడుతుందంట. అంతటి శక్తి ఈ శరత్ పౌర్ణమికి ఉంటుంది. కాబట్టి ఈ రోజున శరత్ పౌర్ణమి కథ ఎవరైతే నియమనిష్టలతో వింటారో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి అడుగుపెట్టి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఇస్తుందని నమ్మకం. అమృతం కురిసేది ఈ రోజు రాత్రే. భూలోకానికి లక్ష్మీదేవి. శరత్ పూర్ణిమ వ్రత కథ. శుభ సమయం. దేశవ్యాప్తంగా హిందువులు ఈరోజు అక్టోబర్ ఆరు, రెండు వేల ఇరవై ఐదు శరత్ పూర్ణిమ పండుగను జరుపుకుంటున్నారు. సనాతన ధర్మంలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన పండుగల్లో శరద్ పూర్ణిమ ఒకటి. ప్రతి ఏటా అశ్వయుజ మాసంలో వచ్చే శుక్లపక్ష పౌర్ణమిని ఈ పండుగగా జరుపుకుంటారు. శరత్కాలపు రాత్రిలో చంద్రుడు తన పదహారు కళలలో పరిపూర్ణంగా ప్రకాశిస్తూ భూమికి చాలా దగ్గరగా వచ్చే రోజు ఇది. ఈ పవిత్రమైన రాత్రి కొన్ని ప్రాంతాల్లో రాస పూర్ణిమ, కోజాగర్ పూర్ణిమ అని కూడా పిలుస్తుంటారు. శరద్ పూర్ణిమ రోజు రాత్రి చంద్రుడి కిరణాల నుంచి అమృతం వర్షిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందుకే ఆ అమృత కిరణాలు సోకేలా ఆరుబటయ పాయసం ఉంచి దానిని ప్రసాదంగా స్వీకరించే సంప్రదాయం ఉంది. ఈ ఆచారం కోసం శుభ సమయం రాత్రి ఉదయం పది గంటల నలభై ఆరు నిమిషాలు గంటలకు స్టార్ట్ అవుతుంది. హిందూ పురాణాల ప్రకారం ఈ రోజు రాత్రి సాక్షాత్తూ లక్ష్మీదేవి భూలోక సంచారానికి వస్తుంది. అందుకే ఎవరు రాత్రంతా మేల్కొని అమ్మవారిని మనస్ఫూర్తిగా ఆరాధిస్తారో వారి ఇంట్లో సిరిసంపదలు వస్తామని భక్తుల నమ్మకం. ఈ సందర్భంగా శరద్ పూర్ణిమ వ్రత కథను వినడాన్ని శుభప్రదంగా భావిస్తారు. శరద్ పూర్ణిమ వ్రత కథ. పూర్వం ఒక వ్యక్తి వడ్డీ వ్యాపారం చేస్తూ జీవనం సాగించేవాడు. అతనికి ఇద్దరు కూతుళ్ళు ఉండేవాళ్లు. ఇద్దరూ పౌర్ణమి వ్రతాన్ని ఆచరించేవాళ్లు. అయితే పెద్ద కూతురు చాలా శ్రద్ధాభక్తులతో నియమనిష్టలతో వ్రతాన్ని చేసేది. చిన్న కూతురు మాత్రం ఏదో నామమాత్రంగా చేసేమంటే చేశాం అన్నట్లుగా వ్రతాన్ని ఆచరించేది. మధ్యలోనే దాన్ని విరమిస్తుండేది. కాలక్రమేణా ఇద్దరికి పెళ్లిళ్ళు అయ్యాయి. పెద్దమ్మాయికి ఆరోగ్యకరమైన అందమైన పిల్లలు పుట్టారు. చిన్నమ్మాయికి మాత్రం బిడ్డ పుట్టినట్లే పుట్టి మరణిస్తుండటంతో ఆమె తీరని దుఃఖంలో మునిగిపోయింది.
దీంతో కన కష్టానికి కారణం, పరిష్కారం ఏంటో తెలుసుకోడానికి చిన్నమ్మాయి ఓ మహర్షి దగ్గరికి వెళ్ళింది. ఆ మహర్షి తమ దివ్యదృష్టితో ఆమె వ్రతభంగాన్ని గ్రహించారు. అమ్మా, నువ్వు పౌర్ణమి వ్రతాన్ని అశ్రద్ధ చేస్తున్నావు, అందుకే నీకీ దుస్థితి వచ్చింది అని చెప్పాడు. దీంతో ఇప్పుడు నన్నేమి చేయంటారు అని అడగ్గా, రాబోయే శరద్ పూర్ణిమ వ్రతాన్ని సంపూర్ణ భక్తితో ఆచరించు, చంద్రుడి దయతో నీకు మేలు జరుగుతుంది అని చెప్పాడు మహర్షి. దీంతో చిన్నమ్మాయి ఆ మహర్షి చెప్పినట్లే చేసింది. ఆ తర్వాత ఆమెకు పండంటి మగబిడ్డ పుట్టాడు. కాని ఆ బిడ్డ కూడా పుట్టిన కొద్దిసేపటికే చనిపోయాడు. అప్పుడు ఆమెకు ఓ ఉపాయం తట్టింది. తన అక్క స్పర్శకు దివ్యశక్తి ఉందని నమ్మి మరణించిన తన బిడ్డను ఒక పీఠంపై పడుకోబెట్టి వస్త్రంతో కప్పింది. తన అక్కను ఇంటికి పిలిచి ఆ పీఠంపై కూర్చోమంది. ఆమె కూర్చున్న వెంటనే ఆమె వస్త్రం ఆ పసికందును తాకగానే ఆ శిశువు ఒక్కసారిగా ప్రాణం పోసుకొని ఏడవడం మొదలుపెట్టింది. అప్పుడు చెల్లెలు జరిగిందంతా అక్కకు వివరించింది. అక్కా, ఇదంతా నీ వ్రత మహిమ, చంద్రుడి దయ వల్లే ఇదంతా సాధ్యపడింది. నీ స్పర్శతో నా బిడ్డ బతికాడు అని చెప్పింది. అప్పటి నుంచి శరద్ పూర్ణిమ వ్రత మహాత్యం లోకమంతా వ్యాపించింది. పౌరాణిక గాథలు. క్షీరసాగ మథనం సమయంలో లక్ష్మీదేవి ఉద్భవించిన రోజు కూడా ఇదేనని మన పురాణాలు చెబుతున్నాయి. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు గోపికలతో మహారాసక్రీడ జరిపిన రాత్రి కూడా ఇదేనని చెబుతారు.